Hi friends, welcome back to our channel. Yaddanapudi Sulochanarani గారు రాసిన కీర్తి కిరీటాలు నవల్లోని తర్వాయి భాగాన్ని విందామా అండి? ఇక కథలోకి వెళ్దామా? కిషోర్ ఆవేశంగా స్వర్ణతో, స్వర్ణ, ఒక్కటి అడుగుతాను, జవాబు చెప్పు. నువ్వు సిగ్గుపడవద్దు. మనసులోని మాటని నిర్మోహమాటంగా అడిగేసుకోగల స్నేహితులం అయ్యాం మనం. నీకు 21 సంవత్సరాలను విన్నాను. ఇంత వయసు వచ్చినా నీ జీవితంలోకి ఒక్క మగాడు కూడా రాలేదంటే విచిత్రంగా లేదు? ఈ కాలం పిల్లలు మానసికంగా ఎంత త్వరగా ఎదిగిపోతున్నారు. ఒకసారి నువ్వు చెప్పావు గుర్తుందా, నీ స్నేహితురాళ్ళందరికీ పెళ్ళిళ్ళయ్యి పిల్లల తల్లులయ్యారని. నీకు ఎప్పుడూ ఆ ఆలోచనే రాలేదా? ఈ మాట వినగానే స్వర్ణ ముఖంలోకి ఆ సాయం సంధిలోని ఎరుపంతా వచ్చి ప్రతిబింబించినట్లుగా చెంపలు కెంపులయ్యాయి. తలదించుకుంది. కిషోర్ మరింత ఆవేశంగా అంటున్నాడు, ఇదంతా కేవలం మీ అమ్మ గీసిన గిరి, కాదనగలవా? నిజం వింటానికి నీకు కష్టంగా ఉన్నా నేను చెప్పటం మానను. ఆవిడికి నీ దగ్గరగా ఎవ్వరూ రావటం ఇష్టం లేదు. నిన్ను పేరు, ప్రతిష్ట, నాట్యం, సాధన అంటూ ఒక రంగుల వలయంలో బంధించి ఉంచింది. నువ్వు అమాయకంగా ఆ పంజరమే ఒక ప్రపంచం అనుకొని సంబరపడిపోతున్నావు. స్వర్ణ ఆలోచిస్తున్నట్టుగా మౌనంగా ఉండిపోయింది. మాట్లాడవేం స్వర్ణ, జవాబు చెప్పలేవా? ఇదే ఫారిన్లో అయితే? ఆ మాట వినగానే స్వర్ణ చప్పున రెండు చేతులెత్తి చెవులు గట్టిగా మూసుకుంది. ఆపు కిషోర్, ఆపు. తర్వాత నువ్వు చెప్పదలుచుకున్నదేమిటో నాకు తెలుసు. ఇదే ఫారిన్లో అయితే ఏం జరిగేదంటావు? ఈ పాటికి నలుగురు మగపిల్లలతో పరిచయం, రెండుసార్లు నెలలు తప్పటం, ఎబార్షన్ అవ్వటం జరుగుండేదంటావు, అంతేగా? అవేమీ జరగకపోవటం నీకు ఆశ్చర్యంగా ఉంది కదూ? నేను నీకు ఒక మద్దవతారంగా, మా అమ్మ ఒక రాక్షసిలా అనిపిస్తుంది. ఇంతేగా నువ్వు చెప్పేది? స్వర్ణ తీవ్రతకి అతను వెనక్కి తగ్గాడు. నువ్వు చాలా పొరపడుతున్నావు, నా ఉద్దేశం గాబరాగా అన్నాడు. నువ్వు ఒప్పుకోకపోయినా నీ ఉద్దేశం అదే. నువ్వే కాదు కిషోర్, ఇంచుమించుగా మా బంధువులందరి ఉద్దేశం కూడా ఇదే. వాళ్ళ దృష్టిలో నేనొక మనసు లేని రాయిని. మా అమ్మ తన లాభం కోసం నాకు పెళ్లి చెయ్యని స్వార్థపర్రాలు. నా జీవితంలో ఇంతవరకు ఏ మగాడు రాలేదంటే నీకు ఆశ్చర్యంగా ఉంది కదూ?
నా జీవితం ఎంత? 21 సంవత్సరాలు. ఇంతేగా. ఇప్పటి వరకు నా ధ్యాస, నా ఏకాగ్రత అంతా నా నాట్యం మీద, చదువు మీదనే ఉంటూ వచ్చింది. డ్యాన్స్లో నేను నేర్చుకోవలసింది ఇంకా ఎంతో ఉందనిపిస్తుంది. దేనితో సాధన చేసి కొత్త కొత్త పద్ధతులు సృష్టించి నలుగురి చేత మెప్పు పొంది శభాష్ అని అనిపించుకోవాలని అహర్నిశలు ఆరాటపడుతున్న నేను అసలు పెళ్లి గురించి ఆలోచించనే లేదు. ఆ టైమే నాకు లేదు. నా ఈడు పిల్లలంతా పెళ్ళిళ్ళయ్యి పిల్లల తల్లులు అవుతున్న మాట నిజమే. కానీ వాళ్ళలా పెళ్ళి నాకు ధ్యేయం కాదు. మగపిల్లలెవరూ నా జీవితంలోకి రాలేదంటే అది పూర్తిగా నా తప్పే కానీ మా అమ్మ చేసిందేమీ లేదు. ఒకసారి ఏమైందో తెలుసా? స్వర్ణ కళ్ళల్లో అసహ్యం, జుగుప్స తొంగి చూశాయి. ఏమైంది? అతను ఆదుర్దాగా అడిగాడు. మాకు దూరపు బంధువుల అబ్బాయి మూర్తి అని ఉన్నాడు. అతనిది చాలా పేద కుటుంబం. అతని తల్లిదండ్రులు అమ్మ దగ్గరకొచ్చి ప్రాధేయపడితే అమ్మ అతని చదువుకి సాయం చేస్తానని మాటిచ్చింది. ఆ రూపేణ మా ఇంటికి వస్తూ పోతూ ఉండేవాడు. నేను కూడా చనువుగా మాట్లాడేదాన్ని. ఒకసారి ఏం జరిగిందంటే, స్వర్ణ చెప్పలేనట్టుగా కళ్ళు కిందకి దించుకుంది. ఏం జరిగింది? అతని ఆదుర్ద రెట్టింపయ్యింది. నేను పరీక్షలకు చదువుకుంటున్నాను. రాత్రి పొద్దుపోయింది. అమ్మా నాన్న నిద్రపోతున్నారు. నాకు చదువులో సాయంగా ఉంటాడని పరీక్షలప్పుడు అతన్ని మా అమ్మ మా ఇంట్లోనే ఉండమంది. అతను ఆ రోజు నా గదిలోకి వచ్చాడు. కిషోర్ ఊపిరి బిగపట్టి వింటున్నాడు. వచ్చి సీరియస్గా మొహం పెట్టి, నా మీద నీ అభిప్రాయం ఏంటి స్వర్ణ అన్నాడు. బాగా చదువుకుంటే పైకొస్తావు అన్నాను. అంతే. ఆ మాట నేను ఆ క్షణంలోనే మర్చిపోయాను. తర్వాత ఒక పెద్ద ఉత్తరం రాసి రహస్యంగా నా చేతికిచ్చాడు. నేను అది తెరిచి మొదటి వాక్యం చదవగానే పైత్యం ప్రకోపించిన ప్రేమలేఖ అని తెలిసిపోయింది. రెండు వాక్యాలు చదివేసరికి నాకు అసహ్యం వేసింది. సరాసరి తీసుకెళ్ళి మా అమ్మ చేతికిచ్చి అదేమిటో చూసి అతనికి జవాబు చెప్పమన్నాను. మర్నాడు అమ్మ అతన్ని పిలిపించింది. చాలా డాబుగా దర్పంగా వచ్చాడు. అమ్మ నాన్న బాగా తిట్టి మళ్ళీ మా గుమ్మం ఎక్కవద్దని కసిరి పంపించేశారు. తర్వాత ఏమైంది? సస్పెన్స్ భరించలేనట్టుగా అడిగాడు.
తర్వాత ఏముంది, అమ్మ చేసిన మేలంతా మర్చిపోయి ద్వేషంతో మా మీద లేనిపోని ప్రచారాలన్నీ ప్రారంభించాడు. మా బంధువులందరి ఇళ్ళకి వెళ్ళి నేను తన్ని ప్రేమిస్తుంటే అమ్మ పడనివ్వలేదని, మా ఇద్దరికి సంబంధం ఉందని, నాకు నెల కూడా తప్పిందని చెప్పాడు. నేను కాలేజీ నుంచి వస్తుంటే దారి కాచి వెంటపడేవాడు. స్నేహితులతో కలిసి అల్లరి చేసేవాడు. మా ఇద్దరి పేర్లు గోడల మీద రాయించాడు. ఈ బాధ పడలేక నేను కాలేజీ మానేశాను. నేను కనిపించకపోయేసరికి ఇంటికి ఒకటే ఫోన్లు. తిట్టినా సిగ్గుపడేవాడు కాదు. మా అమ్మకి భయపడవద్దని, ఇంట్లో నుంచి పారిపోయి రమ్మని, రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందామని కబుర్లు పంపేవాడు. నేను తనకి నచ్చిన మాట నిజమే కావచ్చు, కానీ అతను నాకు నచ్చాడో లేదో ఆలోచించడే? లేక అది అనవసరం అనుకుంటారా మీ మగవాళ్ళు? అతన్ని వదిలించుకునేసరికి నాకు తల ప్రాణం తోక్కొచ్చింది. అప్పటి నుంచి మగపిల్లల్ని ఆమడ దూరం ఉంచటం అలవాటు చేసుకున్నాను నేను. ఇంతేనా? ఇదేనా జరిగింది? ఇంకేదో ఊహించుకొని ఎదురుచూస్తున్న కిషోర్కి నీరసం వచ్చింది. మా అమ్మకి నేను ఒకే ఒక కూతుర్ని. మాకు కాస్తో కూస్తో డబ్బుంది. కొంతమంది సంబంధం అంటే ఆశపడే అర్హత ఉంది. నన్ను చేసుకోవాలని చాలామందికి ఉంటే ఉండవచ్చు. దానికి నేను కాదన్ను. కానీ నాకెలాంటి భర్త కావాలో కోరుకునే నా ఆలోచన కానీ, నా పెళ్ళి ఎలాంటి వారితో జరగాలో అనుకునే మా అమ్మ ఆశలు కానీ గుర్తించరేం? ఈ మాత్రం జ్ఞానం వాళ్ళకెందుకుండదు? కిషోర్ స్వర్ణనే చూస్తున్నాడు. మాట్లాడుతున్నప్పుడు ముఖం కదలికలతో పాటు ఊగిసలాడుతున్న ముత్యాల జూకాలతో ఎంతో సుందరంగా అపురూపంగా ఉంది. అతనికి స్వర్ణని ఇప్పుడే ఈ క్షణంలో ప్రప్రథమంగా చూస్తున్నంత కొత్తగా ఉంది. స్వర్ణ పైకి కనిపించేటంత అమాయకురాలు కాదని గ్రహించాడు. అమాయకంగా కనిపించే ఆ సౌందర్యం వెనక లోకజ్ఞానం, తెలివితేటలు నివురుగప్పిన నిప్పులా దాగి ఉన్నాయని అతనికి ఇప్పుడే తెలుస్తోంది. స్వర్ణ ఇంకా చెబుతోంది. కిషోర్, పెళ్ళి అనేది నాకు చాలా పవిత్రం. దాని పట్ల నాకు కొన్ని నమ్మకాలు, ఉద్దేశాలు ఉన్నాయి. నేను మొట్టమొదట సరదాకి డ్యాన్స్ నేర్చుకున్న క్రమంగా అందులో నైపుణ్యం రావటంతో నా అభిరుచి పెరిగి ఇప్పుడు పూర్తిగా అదే నా జీవితం అయిపోయినట్టుగా ఉంది. డ్యాన్స్ లేకుండా నేను బ్రతకలేను. నాకు రాబోయే భర్త నాట్యం అంటే నాకెంత ఇష్టమో గుర్తించి దానికి అడ్డు రాకుండా ఉండే వ్యక్తి అయి ఉండాలి.
చిన్నప్పటి నుంచి నాకు స్నేహితులు తక్కువే. ఒక్క నా డ్యాన్స్కి పాట పాడే సావిత్రి మినహా నాకెవ్వరితో చనువు లేదు. కాలేజీలో జాయిన్ అయిన తర్వాత అమ్మ ప్రోద్బలం మీద 1-2 సార్లు స్నేహితులను చేసుకుందామనే ఉద్దేశంతో కొంతమందితో కలిసి పిక్నిక్లకు వెళ్ళాను. అక్కడ వాళ్ళు పరస్పరం చూపించే చనువు నాకు నచ్చలేదు. వాళ్ళని నేను తప్పు పట్టడం లేదు. పెళ్లి కాకముందు ఆడపిల్లలకి బాయ్ ఫ్రెండ్స్ ఉండొచ్చు, నేను కాదనను. ఎవరి ఇష్టం వారిది. కానీ ఆడపిల్లగా నాకొక అభిప్రాయం ఉంది. ప్రేమ, పెళ్ళి ఒక వ్యక్తితోనే కావాలి నాకు. స్త్రీగా నేను పొందబోయే అనుభవాలు నా భర్త దగ్గరే పొందాలి. అంతవరకు ఆగే నిగ్రహం నాకుంది. నాకు కాబోయే భర్త కూడా నాలాగే భావించాలని కూడా నేను కోరుకుంటాను. ఇది నువ్వు పాత వాసన అని వెక్కిరించి హేళ చేసినా సరే. కిషోర్ ముఖం పక్కకు తిప్పుకొని బయటకు చూస్తున్నాడు. స్వర్ణని ఏకాంతంగా తీసుకొచ్చి ఏదేదో చెప్పాలని, ఇంకేదో ఆనందం పొందాలని ఆరాటపడి వచ్చిన అతని తహతహ మీద చన్నీళ్లు కుమ్మరించినట్టుగా అయ్యింది. మాట్లాడవేం? నా మాటలు నీకు నచ్చలేదా? తగ్గు స్వరంతో అడిగింది స్వర్ణ. అతను కారు తలుపు తెరిచి కిందకి దిగాడు. కొద్దిసేపు అలా నడుద్దాన్రా అంటూ పిలిచాడు. ఇద్దరూ వచ్చి అక్కడున్న గట్టు మీద నీళ్లకు అభిముఖంగా కూర్చున్నారు. కిషోర్, మనలో మన మాటగా అనుకుందాం. నేనప్పుడు మూర్తి మాటలకి ప్రలోభపడి ఉంటే నువ్వు లభించేవాడివా? స్వర్ణ ఎంతో ఆత్మీయంగా చెప్పినా కూడా అతనికి ఈ మాట అంతగా సంతోషం కలిగించలేదు. స్వర్ణ అతని చేతిని తన చేతిలోకి తీసుకుంది. అమ్మకి నువ్వు చాలా నచ్చావు. అంటే నీకు నచ్చలేదా? నాకు మొదటే నచ్చావు. ఆ రోజు ఎయిర్పోర్ట్లో కూలింగ్ గ్లాసెస్ పెట్టుకొని ఆంటీ నన్ను పరిచయం చేస్తుంటే నవ్వుతూ నా వైపు చూసిన మొదటి క్షణంలోనే నాకు నచ్చావు. అతని ముఖం ప్రసన్నమయ్యింది. స్వర్ణ చెయ్యి నొక్కి వదిలాడు. కిషోర్, నేను నిన్ను ఒకటి అడుగుతాను. నువ్వు నాకు ప్రమాణం చేయాలి. ఏమిటది? చాలామంది మగవాళ్ళు పెళ్ళైపోగానే మారిపోతుంటారు. నువ్వలా మారవని మాటివ్వు.
ఏ విషయంలో? డ్యాన్స్ గురించి అడుగుతున్నాను. నాకు డ్యాన్స్ చేయాలని అభిలాష ఉన్నంత వరకు నన్ను నిరుత్సాహపరచనని వాగ్దానం చెయ్యి. అతను స్వర్ణ తల మీద చెయ్యి ఆనించాడు. స్వర్ణ, నిజం చెప్పాలంటే డ్యాన్స్ చెయ్యలేకపోతే నువ్వు నాకు నచ్చనే నచ్చవు, సరేనా? స్వర్ణ ముఖంలో ఆనందం వెల్లివిరిసింది. కళ్ళలో లీలగా తడి మెరిసింది. నీలాంటి వాడు భర్తగా దొరకటం నా అదృష్టం. అమ్మ అంటూనే ఉంది, నాట్యం విషయంలో నాకంటే ఎక్కువగా నీకే శ్రద్ధ, ఉత్సాహం ఉన్నాయట. అతని ముఖంలో క్రమంగా మళ్ళీ ఉత్సాహం వచ్చింది. చటుక్కున ఏదో స్ఫురించినట్టుగా అన్నాడు. అన్నట్టు చెప్పటం మర్చిపోయాను స్వర్ణ, మనం ఒక 6 నెలల్లో వరల్డ్ టూర్ వెళ్ళేటట్టుగా నేను ఒక ప్లాన్ చేశాను. అది ఫలించిందంటే నీ పేరు దేశ విదేశాల్లో మారుమోగటం ఖాయం. కిషోర్, నిజంగానా? స్వర్ణముఖం ఆనందంతో దీప్తివంతమైంది. అతను ఆమె భుజాల చుట్టూ చేయేశాడు. నిజంగా, నిజంగా, నిజంగా. ఈ పంచభూతాల సాక్షిగా చెప్తున్నాను. కానీ ఒకటి, ఈ 6 నెలల్లో నువ్వు దేశమంతా తిరిగి వీలైనన్ని ప్రదర్శనలు ఇవ్వాలి. ముఖ్యంగా మన రాష్ట్రంలో. ఆ రూపంగా మనకు కొంత డబ్బు వస్తుంది. నీకు ప్రాక్టీసు అయినట్టుగా ఉంటుంది. చాలామంది చేసే పొరపాటు ఏమిటో తెలుసా? విదేశాలు వెళ్ళాలనే ఆరాటంతో స్వదేశంలో గుర్తింపు గురించి అశ్రద్ధ చేస్తారు. కొంతమందికి అవకాశం కూడా కుదరదనుకో. నీ విషయంలో అలా కాకూడదు. నువ్వు ఇంట గెలిచి రచ్చగెలవాలి. నువ్వు ఫారెన్ వెళ్ళే నాడు అన్ని పత్రికలు నిన్ను ప్రశంసిస్తున్నట్టు ఫోటోలు ప్రచురించాలి. నువ్వు తిరిగి రాగానే అందరూ నిన్ను ఘనంగా సత్కరించాలి. తెలిసిందా? అలాగే కిషోర్, అలాగే. ఇక నుంచి నువ్వు చెప్పిన మాట వేదాక్షరంగా భావిస్తాను నేను. అతని భుజం మీద తల ఆనించుకుంటూ ఆనందంగా అంది. మనం ఇంకా కొంతమందిని కొత్త వాళ్ళని కలుపుకుందాం. ఒక గ్రూప్గా ఏర్పడుతుంది. దానికి సారథివి నువ్వే. నేను నీకు అండగా ఉంటాను. కనీసం 3 లేక 4 గంటలు ఏకధాటిగా అద్భుతంగా విభిన్న రకాలుగా డ్యాన్స్ చేసే ప్రోగ్రాం ఏర్పాటు చేసుకోవాలి మనం. చాలా బాగుంది. Wonderful idea Kishore. ఆ డ్యాన్సులన్నీ నేనే కంపోజ్ చేస్తాను. సీతా స్వయంవరం నేను అద్భుతంగా రూపొందిస్తాను. నాకెన్నో రోజుల నుంచి ఇలా ట్రూప్ ఏర్పరచాలనుంది, ఉత్సాహంగా అంది స్వర్ణ. నీ ఇష్టం అంటున్నానుగా. నీ ప్రతిభ చూపించే అవకాశం నేను కల్పిస్తాను. ఆ పైన నీ సామర్థ్యం. కానీ స్వర్ణ, ఒకటి నాకు సందేహం.
ఏమిటది? ట్రూప్ ఏర్పరచుకోవాలంటే బట్టలకి, నగలకి, వాళ్ళ జీతాలకి చాలా డబ్బులు కావాలి మరి. మనకుందిగా కిషోర్, అమ్మతో చెప్తే చాలు, అన్ని ఏర్పాట్లు తనే చేస్తుంది. ఆవిడ కాదంటే? అనదు. డబ్బు చాలా ఖర్చవుతుంది. అవ్వని, అమ్మ ఒకవేళ కాదంటే ఒప్పించే బాధ్యత నాది, సరేనా? అతను చేయి చాపాడు. స్వర్ణ తన చేతిని అతని చేతిలో కుంచింది. అతని కళ్ళల్లో గర్వం, అనుకున్నది సాధించాననే తృప్తి లీలగా మెరిసి మాయమైనాయి. అతను అనుకున్నట్టుగా కాకపోయినా ఇంకో రూపంగానైనా స్వర్ణని ఇలా ఒంటరిగా తీసుకొచ్చి మాట్లాడినందుకు విజయం చేకూరింది. ఇంకొకటి కూడా మనం చెయ్యాలి. మనం మొట్టమొదట ఆర్కెస్ట్రా ఏర్పాటు చేయాలి. ఆ సావిత్రి నీకు బాగానే పాడుతుంది, కానీ కాస్త కోపిష్టి మనిషిలా ఉందే. ట్రూప్లో ఉన్నప్పుడు ఇలాంటివి కుదరవు. ఆ అమ్మాయిని తీసేసి ఇంకెవరినైనా. స్వర్ణ చప్పున అతని పెదవులకు చెయ్యి అడ్డం పెట్టింది. కిషోర్ ప్లీజ్, ఆ మాట మాత్రం అనకు. పాపం తను అసలే చాలా ఇబ్బందుల్లో ఉంది. అంటే? సావిత్రి సరిగ్గా ఏడాది క్రితం గోపాలం అని వాళ్ళ ఇంట్లో అద్దెకుండే అబ్బాయిని పెళ్లి చేసుకుంది. అతను మన తెలుగువాడు. సావిత్రి తల్లిదండ్రులకి ఇది ఇష్టం లేదు. వాళ్ళు తమిళులలోనే చేసుకోమని బలవంతం చేశారు. సావిత్రి వారి మాట వినలేదనే కోపంతో నువ్వు నా కూతురువే కాదు అంటూ తెగతంపులు చేసుకున్నారు. గోపాలానికి ఎంత ప్రయత్నించినా ఎక్కడా ఉద్యోగం దొరకలేదు. వాళ్ళకి ఇప్పుడు మనం ఇచ్చే జీతమే ఆధారం. ఈ పరిస్థితుల్లో మనం తీసేస్తే సావిత్రి చాలా ఇబ్బంది పడుతుంది. అలాగా, నాకెప్పుడు చెప్పలేదేం నువ్వు? అతనేం చదివాడు? బిఏ చదువుతూ ఈ పెళ్లి మూలంగా ఆపేశాడు. చాలా మంచివాడు, ఎంతో నిదానస్తుడు. అయ్యే ఉండాలి, లేకపోతే మీ సావిత్రితో కాపురం చేయటం అంటే మాటలా? Poor fellow, I pity him. అతనేదో ఆలోచిస్తూ మళ్ళీ అన్నాడు, స్వర్ణ, పోనీ ఒక పని చేస్తే? ఏమిటి? మనకెలాగూ ఈ ట్రూప్ విషయాలు, డబ్బు లెక్కలు చూసుకోవటానికి ఒక మనిషి కావాలి. నమ్మకం కలిగిన వ్యక్తి అయితే మరీ మంచిది. పేపర్లో ప్రకటనిద్దామని అనుకుంటున్నాను. వేరే తెలియని ఏ మనిషినో ఎందుకు, ఈ గోపాలాన్నే తీసుకుందాం. మనం ఫారిన్ వెళ్ళినా ఇద్దరు భార్యాభర్తలే కాబట్టి సరిపోతుంది. డబ్బు లెక్కల విషయంలో సావిత్రికి కూడా కొంత బాధ్యత ఉంటుంది. కిషోర్, ఎంత మంచి ఐడియా!
చాలా బాగుంది. పద, నేనిప్పుడే వెళ్ళి సావిత్రికి మంచి మాట చెప్పేస్తాను అంటూ లేచింది. ఇద్దరూ కారు వైపు నడక సాగించారు. ఈ మాటింటే సావిత్రి ఎంత సంతోషపడుతుందో తెలుసా? అంత కోపిష్టిదే గాని ఒట్టి పిచ్చిది. సంతోషం వచ్చిందంటే ఏడ్చేస్తుంది. అడుగుల వేగం హెచ్చైన స్వర్ణ ఆలస్యం భరించలేనట్టు కిషోర్ చేయి పట్టి లాగుతూ కారు దగ్గరికి పరిగెత్తసాగింది. ఫ్రెండ్స్, కీర్తి కిరీటాలు నవల్లోని తర్వాయి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో విందాం.